తిరుపతి జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకి రంజాన్ పర్వదినాన నిరసన సెగ తగిలింది. ముస్లిం సోదరులతో కలిసి ప్రార్థన వేడుకలు పాల్గొనేందుకు వచ్చిన ఆరణి శ్రీనివాసులు మైనారిటీలకు సంబంధించిన ఎన్నికల వాగ్దానాలు చెప్పబోతుండగా ముస్లింలు అభ్యంతరం వ్యక్తం చేశారు. రంజాన్ శుభాకాంక్షలు మాత్రమే తెలియజేయండి, ఎన్నికల వాగ్దానాలు చెప్పేందుకు ఇది సరైన వేదిక కాదంటూ అడ్డుకున్నారు. దీంతో ఆరణి శ్రీనివాసులు వెంట వచ్చిన ముస్లిం సోదరులకు మసీదులోని ముస్లిం సోదరులకు మధ్య మాటల దాడి చోటు చేసుకుంది.
మాసం రోజులు మసీదులో నమాజ్ చేసుకుంటూ ఈరోజు ముగింపు రోజున రంజాన్ శుభవేళ అందరికీ మంచి జరగాలని ముస్లిం సోదరులందరూ సోదర భావంతో సమానత్వంతో అందరితో చిన్న పెద్ద తేడా లేకుండా కలిసి ఉంటారని ప్రతి ఒక్కరు కూడా నెల రోజులు 4 సార్లు 5 సార్లు నమాజ్ చేసుకుంటూ ఈ రంజాన్ మాసం పవిత్రమైన మాసం. ఈ రంజాన్ మాసంలో ఖురాన్.
చేవెళ్లలో బీజేపీ